ఇక్కడ అమ్మవారు బొట్టు, రెండు కన్నులు.
స్వామి, ఇక్కడ నేను మిమ్మల్ని కలవడానికంటే ముందు ఇక్కడ అమ్మవారి అంటే ఇప్పుడు ఈ చెట్టుకి పువ్వు అయిన తర్వాత మీరు.
కనబడదు.
Hello guys, welcome back to our channel Editing World 1805. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే జలపల్లి గ్రామంలో ఉన్న గరిగుట్ట శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి ఇప్పుడు ఫిబ్రవరిలో వచ్చే ఆదివారం డేట్ 9 తారీఖు రోజు అమ్మవారికి కళ్యాణం, అలాగే బోనాలు, ఘటాలు నిర్వహిస్తున్నారు. ఇంకా ఇక్కడ మనం టెంపుల్లోకి వెళ్ళి ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు పూజలు నిర్వహించే స్వామివారిని కలిసి ఇక్కడ ఇంత దట్టమైన అడవిలో వెళ్ళడానికి కారణాలు ఏంటి అని స్వామివారిని తెలుసుకొని, అలాగే ఇంకా మొత్తం డీటెయిల్స్ కూడా స్వామివారిని తెలుసుకుందాం.
नहाना रे बाबा मोरे गलियाँ, बाबा मोरे गलियाँ। ग्रीसा ग्रीसा चंदन लेप लगाऊं, भीतर अंबर से तुमको धुलाऊं। प्रभु एकांत में तुझे लाना, नहाना रे बाबा मोरे गलियाँ, बाबा मोरे गलियाँ।
నమస్కారం స్వామి.
నమస్తే సార్.
మేము ఇక్కడ శంషాబాద్ నుంచి వచ్చాము. మేము ఇక్కడ తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ గరిగుట్ట అమ్మవారి బోనాలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని తెలుసుకున్నాము.
అవును.
అలాగే ఈ సంవత్సరం కూడా మనకు అమ్మవారి బోనాలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం అనుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరం చేస్తున్నట్టు ఈసారి ఈ సంవత్సరం అమ్మవారికి బోనాలు ఎలా సమర్పిస్తున్నారు, ఎలా నిర్వహిస్తున్నారో ఒకసారి మాకు తెలియజేస్తారా?
చెప్తాను. ఇక్కడ మనకు ఆదివారం రోజు, శనివారం రోజు ఇక్కడ ఊర్లోకించి ఘటం వెళ్తుంది. గంగ తెప్ప और పుట్ట బంగారం ఇస్తాము.
ఆదివారం రోజు, శనివారం రోజు, శనివారం రోజు ఇవన్నీ చేస్తారు.
శనివారం. ఊర్లోకించి ఘటం అంటే ఘనంగా వెళ్తుంది ఊర్లోకించి. అటు విధంగా మనము అటు పురాణ కాలం నుంచి చేసుకొస్తున్నాము, ఇప్పుడు చేస్తున్నాము. పెద్దల ఆచారం విడగొట్టలేదు.
ఇప్పుడు శనివారం అంటే ఇప్పుడు సాయంత్రం కాలం చేస్తారా, పొద్దున్నే చేస్తారా?
మేము 6 గంటలకి ఊర్లోకి బయలుదేరుతాం.
అది ఉదయకాలమా, సాయంత్రం?
సాయంత్రం, సాయంత్రం.
ఊర్లో నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పుట్ట బంగారం గంగ పోతాం.
గంగ ఇక్కడ నుంచి వెళ్తారు.
ఈ గుళ్ళకి వచ్చినాక వెళ్తాం.
ఇప్పుడు అమ్మవారికి బోనాలు ఎప్పుడు తీస్తారు స్వామి?
ఆదివారం.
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 ఆదివారం రోజు ఇక్కడ అంగరంగ వైభవం. ఇప్పుడు అలాగే ఘటాలు కూడా ఏమైనా తీస్తున్నారా?
తీస్తారు. మన పూజ వాళ్ళు జోగులు వస్తారు, ఘటాలు తీస్తారు, పటాలు వేసుకుంటారు, డోళ్ళు కొట్టుకుంటారు. ఇక కొంత ఎవరెవరు ఆచార పద్ధతిగా వాళ్ళు పటాలు వేసుకొని అమ్మవారికి బోనం సమర్పిస్తారు.
బోనాలు అండ్ అలాగే స్వామి, ఇప్పుడు అమ్మవారు ఇక్కడ ఇంత అటవీ ప్రాంతంలో వెళ్ళడానికి కారణాలు ఏంటి ఒకసారి తెలియజేస్తారా?
చెప్తాం సార్. ఇది అక్కన్న మాదన్న అంటారు దేవాలయం.
దేవాలయం.
అక్కన్న మాదన్న పీరియడ్లో నిర్మిట్లుండే. అదే విధంగా ఖాళీ అమ్మవారికి గుండు కింద ఉండే. ఈ గుండు కింద ఉంటే ఈ ఆలయానికి విగ్రహం తెచ్చినాం. తెచ్చి చిన్న గుడి కట్టినాం. ఈ చిన్న గుడి కట్టినాక మన ఊరు గ్రామ చిన్నల పెద్దలతోని, ఆ భక్తులతోని, అంటే భక్తులు అంటే నేనే అయితే ఈ పెద్ద గుడి కట్టించుకుంది అమ్మవారు.
అమ్మవారు.
మన ఊరు చిన్నల గ్రామ చిన్నల పెద్దలతోని, చుట్టుపక్కల గ్రామ చిన్నల పెద్దలతోని, అందరితోని ఈ దేవాలయము సుసంతంగా అమ్మవారు ఆ భక్తునికి ఏం బలం ఇచ్చిందో ఆ విఠల బాబా కట్టిండు.
అలాగే ఇప్పుడు మనకు ఈ రాబోయే ఆదివారం నాడు అమ్మవారికి బోనాలు ఘనంగా సమర్పిస్తారు.
బోనాలు ఉంటాయి. సోమవారం రోజు చుట్టుపక్కల మొత్తం ఇది మహా ఫారెస్ట్, 370 ఎకరాల మహా ఫారెస్ట్ ఇది.
అదే చాలా ఉమ్,
ఈ ఫారెస్ట్ లోపల ఈ ఫారెస్ట్ మాకేం చేసినట్టే గోడలు కడతప్పుడు కొద్దిగా ఇబ్బంది పెట్టారు.
ఉమ్,
అది మళ్ళా ఇక్కడ చేసే కొద్దిగా వర్కర్కి తీసుకుపోయి కేసు రాస్తే ఆ కేసు మేము మాట్లాడుకున్నాం, చేసుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. అదే విధంగా ఈ దేవాలయానికి సబితా మేడం వచ్చింది, మల్రెడ్డి రంగారెడ్డి వచ్చిండు, ఈటల రాజేందర్ వచ్చిండు, మన కృష్ణారెడ్డి వచ్చిండు, తీగల కృష్ణారెడ్డి వచ్చిండు. అదే విధంగా మన ఊరు సర్పంచులు వచ్చారు.
ఉమ్,
మళ్ళా అదే విధంగా మన ఎవరు ప్రకాష్ గౌడ్ వాళ్ళ ఆయన పేరు ప్రేమదాస్ వచ్చిండు. ఈ పెద్ద పెద్దలు వచ్చినప్పుడు ఈ గుడిని పట్టించుకోవాలి సార్, ఇది గుడిని పట్టించుకోవాలి. ఎందుకంటే పెద్ద దేవాలయం ఇది, చిన్న పెద్ద కాదు, చిన్న పెద్ద పెద్ద దేవాలయం.
ఉమ్.
దీన్ని పట్టించుకొని మనకు ఒక నీళ్ళ సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. మీరు అడిగేది నాకు మంచిగా అనిపిస్తుంది. అదేవిధంగా నేను చెప్తున్నా, ఆదివారం బోనాలు ఉంటాయి, సోమవారం రోజు అమ్మవారి కన్యాదానం ఉంటుంది, అన్నదానం ఉంటుంది. అన్నదానానికి నీళ్ళు దొరకాయి ఇక్కడ.
ఇక్కడ అటవీ ప్రాంతం మరి మరీ ఘోరమైన అటవీ ప్రాంతంలో ఉంది కదా, అందుకని ఇక్కడ నీళ్ళు దొరకడం చాలా కష్టమైంది.
ఇక్కడ అవును. ఇంకోటి ఉంది, అమాస పున్నం రోజు ఒక 100 మంది వస్తారు, వాళ్ళకి నీళ్ళు ఉండవు. అమాస పున్నం, ప్రతి అమాస పున్నం మీరు ఏం కోరుకుంటారో అమ్మవారు కానీ దర్శనం ఇస్తారు. అక్కడ అయ్యవారు ఉన్నారు, ఆంజనేయ స్వామి, రాముల వారు, శివాలయం.
ఉమ్.
శివాలయం అనేది మనము చాలా దూరంకి తెచ్చినాం, అమర్నాథ్ నుంచి లింగం తెచ్చినాము, ఇక్కడ నివేటినాము. కార్తీక మాసంలో బ్రహ్మాండమైన పూజలు చేయించినాం అక్కడ. అదే విధంగా మీరు అడిగేదానికి సమాధానం నేను చెప్తున్నాను. ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఇప్పిరి, ఓ కరెంట్ సౌకర్యం ఇప్పిరి, ఓ దారి సౌకర్యం ఇప్పిరి. ఇది ఫారెస్టులకు చెప్తున్నాము. మనం కొండ సురేఖ తనకు మనం పోయినాము, కొండ సురేఖ ఏమంటుంది, మేము వస్తాం. మనం ఈటల రాజేందర్కి వచ్చినప్పుడు అడిగినాం, ఇదే నీళ్ళ సౌకర్యం. సబితా మేడంకి అడిగినాం, అందరికీ పెద్ద పెద్ద వాళ్ళకి అడిగినాం. మొన్న కేలార్ వస్తే ఇదే మాటనము. మన మన ఏమంటారు, కౌన్సిలర్ సాబ్ గిరి తొలకొచ్చిండు. ఆ విధంగా మేమేమన్నాము అంటే, సార్ ఇక్కడ నీళ్ళ సౌకర్యం లేదు, కరెంట్ సౌకర్యం లేదు, ఇప్పుడు చెట్టు చెట్టుకు నువ్వు సున్నం వేయాలి, జాజులు వేయాలి అని ఇవన్నీ అడిగినాం మేము.
ఓకే.
ఆయన ఏమన్నాడంటే, ఈసారి కన్నా పోయినసారి కన్నా ఈసారి ఘనంగా చేయరి అని మన మున్సిపాలిటీ కమిషనర్ సార్ చెప్పిండు. కమిషనర్ ఏమన్నాడు, అయ్యా ఎక్కడ దాకా కట్టాల్సింది మీకు 2 లక్షలు వస్తాయి, అవి కాపాడుకొని మంచిగా చేసుకొని మిగిలిన పైసలు ఉంటే ఏమైనా సత్రం అవుతామని అన్నాడు.
అలాగే స్వామి, ఇప్పుడు ఆదివారం రోజు అమ్మవారికి బోనాల రోజు ఏమైనా ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు కానీ ఏమైనా నిర్వహిస్తున్నారా?
నివేదితం స్వామి. అమ్మవారికి అభిషేకం అవుతుంది ఆ రోజు.
అమ్మవారికి.
అమ్మవారికి అభిషేకం అవుతుంది. మళ్ళా అమ్మవారి అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి అలంకారం అవుతుంది. పొద్దు పొద్దున్నే 4 గంటల రాత్రి నుంచి అవుతుంది.
ఓకే.
అది అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తామంటే, ఆ అమ్మవారికి సోమవారం పొద్దు పొద్దున్నే మళ్ళా అమ్మవారికి అభిషేకం అవుతుంది. మళ్ళా అమ్మవారి వస్త్రాలు మళ్ళీ ఇస్తాము.
అలాగే స్వామి, ఇప్పుడు మనకి అమ్మవారి చుట్టు ప్రాంతాల్లో ఇక్కడ అటవీ ప్రాంతం ఉంది కదా, అంటే మేము ఇంక ఎప్పుడు రాలేము.
అవును,
ఇంకా అలాగే పరిసరాలు ఇక్కడ ఆలయ పరిసరాలు ఇంకేమైనా చిన్న చిన్న టెంపుల్స్ కానీ ఇంకేమైనా ప్రత్యేకతగా నిర్వహించేటివి ఇంకేమైనా ఉంటే మాకు చూపిస్తారా?
చూపిస్తాం స్వామి. దాన్ని ఏమంటారు అంటే మన గండ దీపాల రాళ్ళు అంటాం మేము.
గండదీపాల.
గండ దీపాల రాళ్ళు ఇంట్లో జ్యోతులు ముట్టించి మహేశ్వరం పోతుండే వాళ్ళు.
ఓకే.
ఈ రాళ్ళు అనేటివి మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఒక వారం దాకుంటుండే. ఇది పెద్ద రాయి, ఇది చిన్న రాయి అంటున్నాం.
ఓకే.
ఇప్పటికి మేము దీపాలు పెడతాము. ఇది దీపాల రాళ్ళు ఇక్కడ ఉన్నది. ఇది గుర్రం కట్టేసి రాయి. ఇది ఇది గుర్రాలను కట్టేసి ఈడొచ్చి కొద్దిసేపు కూర్చొని పోతుండే.
గుర్రం. ఇక్కడ ఇప్పుడు ఎవరు అక్కన మాదన్న వాళ్ళు ఇక్కడ.
కన్నా మాదాన వాళ్ళు ఈ గుర్రాన్ని కట్టేసి ఇక్కడ పోతుండే. ఇది ఎంత లోతులు ఉందో మాకు తెలియదు.
తెలీదు.
ఈ గుర్రాలు కట్టేసి ఈడొచ్చి అమ్మవారికి మొక్కుకొని అందులో దీపాలు పెట్టి ఆయుధంలో నూనెతో దీపాలు పెట్టి పోతుండే. ఇంకో మీద ఉన్నది.
స్వామి, మీ ఇక్కడ ఇది ఒకసారి ఇక్కడ దీని గురించి కూడా వివరిస్తారా?
ఇక్కడ ఏంటంటే ఇది బోనాలు ఎక్కుతాయి.
బోనాల
బోనాలు ఎక్కినప్పుడు మన పరమాన్నం అన్ని బోనాలు వచ్చినవన్నీ పరమాణాలన్నీ ఇక్కడ నైవేద్యాలు ఎక్కిస్తాం అమ్మవారికి.
అంటే ఇప్పుడు అమ్మవారికి తీసే బోనాల యొక్క నైవేద్యం మొత్తం ఇక్కడ సమర్పిస్తారు.
అన్నీ ఇక్కడ సమర్పిస్తాం. ఇక్కడ పెట్టి కొబ్బరికాయలు ఇక్కడ కొడతాం, ఇక్కడ చేస్తాం.
ఓకే. ఇక్కడ నుంచి ఎక్కడ వెళ్తుంది స్వామి?
ఇది ఇక్కడ మనము కొండకి ఎక్కుతాం మీదికి, అంటే కొండకి ఎక్కుతాము.
పైన కొండ పైకి వెళ్ళడానికా ఇది?
కొండ మీదకి అక్కడ గుడి మీదకి ఎక్కుతాం సార్.
ఓకే.
ఇక్కడ ఒక పచ్చ పువ్వు వెళ్తుంది. ఆ పచ్చ పువ్వును చూసి మీరు జాతర అంటారు.
పచ్చపు.
చాలా పెద్ద ఫారెస్ట్, మా పెద్ద ఫారెస్ట్.
అంటే ఇప్పుడు సుమారు ఎన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది?
ఇది దగ్గర దగ్గర మనకు గోల్కొండ కిలా కట్టినప్పుడు వస్తాను ఇది. అంటే ఇక గోల్కొండ కిలా కట్టినప్పుడు అంటే అది అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు స్వామి.
ఓకే.
గోల్కొండ కిలా కట్టినప్పటి నుంచి మా తాత ముత్తాత నుంచి తీసుకుంటూ వస్తున్నాం మేము పరంపర.
కూడా కొంచెం మాకు వివరిస్తారా?
ఈ గుండము మనకు నీళ్ళ గుండం అంటుంది.
నీళ్ళ గుండమా?
నీళ్ళ గుండం. అమ్మవారికి ఏం చేస్తామంటే రాత్రి 12 గంటలకు, ఇప్పుడు మనం నీళ్ళు తీసేసాం. ఇది రాత్రి 12 గంటలకు మనం ఏం చేస్తామంటే మొత్తం ఇందులో అమ్మవారిని కడిగి స్నానం చేపించి ఇందులో అమ్మవారికి పేను నింపించుకొని ఒగ్గు వాళ్ళ కథలతోని గుళ్ళకి తీసుకుపోతాం.
గుళ్ళకి తీసుకెళ్తాం.
ఒక గద్దె ఉండే.
ఇక్కడ ఈ గద్దె గురించి కూడా కొంచెం వివరిస్తారా స్వామి మాకు?
ఈ గద్దె ఏంటంటే స్వామి, ఇక్కడ మనము యోగ తపస్సు చేసినప్పుడు రెండు పాములు శూలంకి పుట్టుకున్నాయి.
ఓకే.
కానీ ఆ యోగి తపస్సు చేసినప్పుడు ఏమనలేవు రెండు పాములు నాగరాజులు.
ఓకే.
ఇక్కడ ఇగో ఈ జంట నాగులు అంటారు ఇవి.
జంట నాగులు.
జంట నాగులు మనల్ని ఏమనలేవు. అంటే ఇక్కడ బండ మీద తపస్సు పండుడే. అయితే తపస్సు పడ్డప్పుడు ఏం చేసారంటే ఆ కాలానవి ఫోటో తీసారు. ఆ ఫోటో ఉంది మన తన. అదే విధంగా ఇక్కడ మనం ఏం చేసామంటే దీన్ని గద్దె కట్టినాం.
గద్దె కట్టి. అంటే ఇక్కడ మరి ఇంకా ఇప్పుడు ఇక్కడ మూడు ఆలయాలు ఉన్నాయి. ఇంకా ఆ ఆలయాల గురించి కూడా వివరిస్తారా మాకు?
చెప్తాను సార్. ఇది అతి పురాణ కాలంది మనకు. ఇది, ఇవి మనం చేసిన అవి. ఈ దీపాలు పెడుతుండే ఇక్కడ.
దీపాలు.
దీపాలు పెట్టి పోతుండే. అతి పురాణ కాలంది మొత్తం. ఇగో ఇదంతా ఖర్చు గిన అంతా అప్పటిది. ఈ పాత హనుమాన్లను తీసి, అంటే ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడికి హనుమాన్లను జరిపి ఈ గజస్తంభం అనేది ఒక మురికిలో ఉండేది.
మురికిలో.
మురికిలో ఉంటే అది పెద్ద కమేలా ఉండే మన తన.
ఓకే.
ఆ కమేలాలో ఉంటే ఆడ బంగ్లాబాయ్ అని ఉండే. ఆ బంగ్లాబాయ్ కాడికి ఎత్తి తీసుకొచ్చి దీన్ని మొత్తం కడిగి పాలతో అభిషేకాలు చేసి అన్నీ చేసి ఇక్కడ ఇద్దరమే పెట్టినాం.
ఇక్కడ ప్రతిష్టాపించి.
ఇక్కడ బండ మీద, ఈ బండ మొత్తం చూడు సార్, బండ మీద కూర్చొని పెట్టినాం. అంత భక్తి కావాలి సార్ అది.
ఇక్కడ ఇది వచ్చేసి మనకి హనుమాన్.
ఇక్కడ ఇది శివాలయం.
ఇక్కడ శివాలయం.
ఇది శివాలయం.
శివాలయం.
ఇది అమర్నాథ్ కింద తెచ్చాం.
అమర్నాథ్.
అమర్నాథ్ నుంచి లింగం తెచ్చింది మనం. అమర్నాథ్ లింగం ఇది.
అమావాస్య పౌర్ణమి రోజు ఇక్కడ
రోజు హోమం అవుతుంది. ఇక్కడ మన చంద్రం అభిషేకం అవుతుంది. మా ఆంజనేయ స్వామికి అమాస పౌర్ణమి రోజు అభిషేకం అవుతుంది ఇక్కడ.
అమావాస్య పౌర్ణమి రోజు ఇక్కడ హోమం జరిపించి ఆంజనేయ స్వామికి చందనం.
హోమం జరుగుతుంది ఇక్కడ. చందనం అభిషేకం అయినాక చందనం పెడతాం. అయితే ఇది మా నాన్నగారి ఫోటో.
ఇది.
జీవ సమాధి.
జీవ సమాధి.
జీవ సమాధి ఇప్పుడు ఉంది, జీవ సమాధి అనేది. కిషన్ బాబా అంటే చాలా పెద్ద, ఊరికి పెద్దోడు. ఆ టైంలో మంత్రాలు, తంత్రాలు అనేవి అప్పుడు ఉంటుండే కొన్ని. అలాంటిటువంటి కాపాడిండు. ఆయన 7 రోజుల సంతర్పణ పెట్టిండు.
7 రోజులు.
7 రోజుల సంతర్పణ అంటే శ్రీరామనవమి వెళ్ళాక ఏడాదికి ఒకసారి 7 రోజుల సంతర్పణ పెడుతుండే. 7 రోజులు.
7 రోజులు.
ప్రతి ఏడాదికి ఒకసారి శ్రీరామనవమి ఇప్పుడు పెడుతుండే.
అలాగే స్వామి, ఇక్కడ మనకు ఇంకొక ఆలయం ఉంది కదా, ఆలయం గురించి.
ఈ ఆలయం చూడు, రాముల వారివి.
రాముల వారి.
రాముల వారి విగ్రహం.
రాముడు, లక్ష్మణుడు, సీత. ఇవి మనము ఈడికే తెచ్చినాం స్వామి.
స్వామి, ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఈ విగ్రహాలు చూడు, మనము ఇది కర్మన్‌ఘాట్ హనుమాన్ లేవా?
కర్మన్‌ఘాట్.
అక్కడికి తెచ్చినాం.
అక్కడ నుంచి తీసుకొచ్చారు.
అక్కడికి తెచ్చినాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే స్వామి. ఇక్కడ నేను మిమ్మల్ని కలవడానికంటే ముందు ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆలయ పరిసరాలను కూడా పరిశీలించాను. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇల్లు గుండు తొట్టెల ఇత్తడి అని ఉంది. అలాగే ఇంకా పిల్లల గుండు అని కూడా అంటున్నారు. ఒకసారి ఈ గుండు గురించి కూడా మాకు వివరిస్తారా?
ఇక్కడ చూడు స్వామి, ఇది ఇల్లు గుండు.
ఇల్లు గుండు అంటే స్వామి?
ఇల్లు అంటే ఆ పెద్దమ్మకి ఇల్లు ఇది.
ఇల్లు, పెద్దమ్మ వారికి ఇల్లు.
ఇల్లు అంటే మొత్తం ఇంట్లో ఒక వాన పడది, ఎండాకాలంలో ఇంత మనకు ఎండ కొట్టది, వానాకాలం వాన పడది. ఇది ఇల్లు గుండ, పెద్దమ్మ ఇల్లు గుండు. అయితే వీడికించి తొట్టెలు మేము ఏం చేస్తామంటే పిల్లల తొట్టెలు, అవి తొట్టెలు వీడికించి ఇల్లు గుండు కాడికి తొట్టెలు తీసుకుపోతాము. పిల్లల బండ అంటాం.
పిల్లల బండ.
పిల్లల బండ. అమ్మవారి ఇల్లు గుండు. అమ్మవారి పాదం చూడు, ఇది, ఇగో అమ్మవారి పాదం.
అమ్మవారి పాదం.
మొత్తం పాదం, మొత్తం పాదం లెక్కనే, మొత్తం అడుగు
అదే మొత్తం పాదం లాగా గుర్తు ఉంది.
ఇగో ఇక్కడ ఒక పాదం. ఇల్లు గుండు అంటే మొత్తం కింద మొత్తం ఏం అంచు లేదు, రెండే గుండ్ల మీద ఉంది ఆమె.
రెండే గుండ్ల మీద.
రెండే గుండ్ల మీద. మీకు కావాల్సిన దగ్గరికి పోయి చూడుర్రి. రెండే గుండ్లు, రెండు గుండ్ల మీదనే బరుగుంది ఆమె. దగ్గరికి పో నాన్న, దగ్గరికి పోయి. ఇక్కడ అక్కడ మొత్తం సందు. ఇగో గిన్నె రెండు గుండ్ల మీదనే ఇల్లు.
ఇల్లు. అమ్మవారికి ఇల్లు.
ఇల్లు ఆమె.
అందుకే అక్కడ ఇల్లు గుండు అని అంటారు.
ఇల్లు గుండు అని పెడతాం. అతి పురాణ కాలం నుంచి ఇల్లు గుండు అంటాం. ఇక్కడ ఈ పువ్వు ఉంది కదా?
స్వామి.
ఈ పువ్వును చూసి మేము పెద్దల నుంచి ఈ పువ్వును చూసి మేము ఖాళీ కట్టెల మీద ఈ పువ్వులు వేస్తుంది.
కట్టెల మీద.
కట్టెల మీదనే, అన్ని ఒట్టి కట్టెలు ఇవి.
అదే చూస్తుంటే చెట్టుకి ఒక ఆకు కూడా లేదు.
లేదు. అయితే ఈ పువ్వు వెళ్తుంది. పువ్వు వెళ్ళంగానే ఏం చేస్తామంటే మాకు ఈ జాతర.
జాతర.
జాతర అని ఈ పువ్వు చూడంగానే జాతర చేసి జాతరకు మేము అందరంకి ఇలాన్ చేస్తాం. అయ్యా, పలానా రోజు జాతర ఉందని పువ్వు చూడంగానే మేము జాతర ఇలాన్ చేస్తాం.
ఓకే.
అయితే ఈ పువ్వు తీసుకొని మళ్ళీ ఏం చేస్తామంటే జాతర అయిన మూడో రోజుకు పువ్వు కనబడదు ఈడ.
జాతర అయిన మూడో రోజుకి అంటే ఇప్పుడు ఈ చెట్టుకి పువ్వు అయిన తర్వాత మీరు జాతర నిర్వహించాలి, అమ్మవారికి బోనాలు తీయాలని చెప్పేసి ఈ పువ్వును చూసిన తర్వాత మీరు అవి నిర్ణయించుకుంటారు.
కనబడదు. ఘటాలు తీస్తాం. నిర్ణయించుకుంటాం. ఈ పువ్వు మరి మాకు ఎంత సంతోషంగా ఎప్పుడు వెళ్తుందో, ఎప్పుడు వెళ్తుందో అని మేము ఆలోచిస్తుంటాం. అని అది దేవుని పువ్వు, అది.
దేవుని పువ్వు.
పచ్చటి పువ్వు. అయితే దీని మీద మేము ఒక పాట కట్టినాం. పచ్చటి పువ్వు వెళ్ళంగా, పసుపు బండలు చిలకరియంగా, అమ్మవారు బయలువెళ్ళంగా అన్నాం మేము.
అమ్మవారు బయలు అమ్మవారు మీకు ఈ పువ్వు రూపంలో వచ్చేసి మీకు దర్శనం ఇచ్చేసి నాకు ఇక్కడ జాతర చేసి బోనాలు ప్రతి
బయలువెళ్ళంగా అని. ఘటాలు, బోనాలు, ఇంకా అమ్మవారి కన్యాదానం. జాతర అయిన రెండో రోజుకి ఇక్కడ పువ్వు కనబడదు స్వామి ఇది.
రెండో రోజుకి.
రెండో రోజు మీరు లక్షల మంది వచ్చి, TV9 వాళ్ళు కానీ, ఎవ్వలే కానీ వచ్చి చూసుకోవచ్చు. ఇప్పటికి చెట్టుకు పువ్వు ఇది. ఇగో మొత్తం మొగ్గలు వేస్తుంది అట్లకి.
మొగ్గలు వేస్తుంది.
ఇక్కడ అమ్మవారు బొట్టు, రెండు కన్నులు, చూసేవారికి చాలా వైభోగాలు ఇవి. ఎందుకంటే అతి పురాణ కాలంలో దీని మీద మా నాన్నగారు, మా తాతగారు తపస్సు చేస్తుండే దీని మీద.
ఇక్కడ?
ఇక్కడ అంటే కూర్చొని, ఇట్లా కూర్చొని, ఇట్లా విధంగా కూర్చొని ఇక్కడ ఇట్లా తపస్సు చేసుకుంటుండే వాళ్ళు. అయితే అమ్మవారిని ఇట్లా మొక్కుతుండే. అది ఇక్కడే, ఇదిగో ఒక్క నిమిషం. ఇగో ఇక్కడ కూర్చోండి, ఇట్లా కూర్చోండి, ఇక్కడ రండి అన్న. ఇగో ఇట్లా ఉంటుంది అమ్మవారి బొట్టు, రెండు కన్నులు కనబడుతుందా?
కనిపిస్తుంది.
బొట్టు పెట్టుకోండి స్వామి, ఇక్కడికి నుంచి బొట్టు పెట్టుకోండి.
స్వామి, ఇక్కడ మనకి ఇక్కడ గద్దె తీరు ఒకటి కట్టారు, ఇక్కడ దీని గురించి కూడా ఒకసారి వివరిస్తారా?
ఇది స్వామి, అమ్మవారికి సోమవారం రోజు అంతా పటాలు పడతాయి.
సోమవారం.
ఇక్కడ అగ్నిగుండాలు అవుతాయి. అయితే అమ్మవారి కళ్యాణ మండపం అండి, కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం ఇక్కడ అమ్మవారికి నిర్వహించేసి కళ్యాణం నిర్వహిస్తారు.
ఆ పొద్దు నుంచి పెద్దల నాటి నుంచి చేసుకుంటూ వస్తున్నాం.
అంటే ఇక్కడ కళ్యాణ మండపం ఏర్పాటు చేసి అమ్మవారికి కళ్యాణం నిర్వహించేసి ఇక్కడ మొత్తం ఇక్కడ ఖాళీ ప్రదేశాలు పటాలు, ఘటాలు అన్నీ తీస్తారు.
పటాలు ఇస్తాము. ఇక్కడ అగ్నిగుండం అవుతాయి.
అగ్నిగుండం.
ఇక్కడంతా శివసత్తులు అందరూ కూర్చుంటారు.
శివసత్తులు.
శివస్వాములు అందరూ కూర్చొని ఈ నుంచి ఈ అమ్మవారి లగ్నం కాగానే అందరము ఈ అగ్నిగుండంలోకి వచ్చి అమ్మవారికి దర్శించుకుంటాం.
స్వామి, ఇప్పుడు ఇంత అమ్మవారి ఆలయం గురించి ఇంత చరిత్ర మొత్తం చెప్పారు.
అవును.
ఇక్కడ మీరు డైలీ ఇక్కడే ఉండి అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడు బోనాలు కూడా, అమ్మవారికి కళ్యాణం కూడా దగ్గరలో ఉంది కదా.
అవును.
అంటే ఇప్పుడు బోనాలు ఎప్పుడు, కళ్యాణం ఎప్పుడు, అమ్మవారికి ఘటాలు ఎప్పుడు తీస్తారో ఒకసారి తెలియజేస్తారా?
చేస్తాం. ఇప్పుడు మనకు 8 తారీఖు రోజేమో ఊరేగింపు ఘటం వెళ్తుంది.
ఊర్లో నుంచి.
జులూస్తో సహా. మళ్ళా 9 తారీఖు ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం బోనాలు అవుతాయి.
బోనాలు, అమ్మవారికి బోనాలు.
అమ్మవారి బోనాలు, అందరు భక్తులు అందరు కలిసి భక్తి శ్రద్ధలతోని అమ్మవారికి బోనం సమర్పిస్తారు.
సమర్పిస్తారు.
అదే విధంగా మళ్ళా 10 తారీఖు రోజు అమ్మవారికి సదరపటం ఉంటుంది, అగ్నిగుండం ఉంటుంది, అమ్మవారి కన్యాదానం ఉంటుంది, అన్నదానం ఉంటుంది.
అమ్మవారికి.
ఊరు గ్రామస్తులు, చిన్నలు పెద్దలు అందరం కలిసి మేము ఐకమత్యంగా చేస్తాం. 12 ఊర్లు వచ్చి మాకు మద్దతు చేస్తారు. అదే విధంగా జరుగుతుంది అమ్మవారి పూజ.
ఓకే స్వామి, ఇంకా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉండాలనుకుంటున్నాం. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి అమ్మవారి ఆలయం గురించి, ఇంకా మా ఆలయ చుట్టుపక్కల పరిసరాల గురించి మాకు వివరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ.